నమస్తే. ఈ రోజుల్లో ఎంతమంది ఆడపిల్లలకి అత్తగారి దగ్గర కాపురం ఉండటం ఇష్టమవుతుంది? ఎంతమందికి విడిగా వెళ్ళిపోవాలని ఆలోచన ఉంటుంది? అత్తగారి దగ్గర మనం పెళ్ళయిన తర్వాత ఉండటం వలన అనేకమైన పనులు, పద్ధతులు నేర్చుకోవచ్చు. అప్పటి వరకు ఒక 20-25 సంవత్సరాలు మనం పుట్టింట్లో ఉండి మన అమ్మ, మన నాన్న, మన చుట్టూ ఉన్న వాళ్ళ ప్రభావం మన మీద ఉండి మన పనులు, మన మాట తీరు, మనం ఇంట్లో గారంగా ఉంటే మనం కూర్చునే తీరు, మాట్లాడే తీరు ఒక రకంగా ఉంటుంది. పెళ్ళై అత్తగారింటికి వెళ్ళాక మన అన్ని ఆచార వ్యవహారాలన్నీ మారిపోతాయి. ఎందుకంటే వాళ్ళ యొక్క ఆచార వ్యవహారాలు, వాళ్ళు ఎలాగా ప్రవర్తిస్తారు, వాళ్ళు ఎలా మాట్లాడతారు అన్నీ మనం నేర్చుకోవలసి ఉంటుంది. కొంతమందికి అది కష్టంగానే ఉండొచ్చు. కానీ మనం భవిష్యత్తులో అంటే ఒక వయసు, ఇప్పుడు ఒక 40-50 ఏజ్ వచ్చేటప్పటికి మనం అప్పుడు అనుకుంటాం, మనం అత్తగారి దగ్గర ఉండటం వల్లనే ఇవన్నీ నేర్చుకోగలిగామని. కానీ ఫస్ట్లో మనకి ఎలా ఉంటుందంటే చాలా బాధగా ఉంటుంది. ఏదో ముళ్ళ మీద ఉన్నట్టు అన్నిటికీ రిస్ట్రిక్షన్స్గా ఉంది అని బాధపడుతూ ఉంటారు. కానీ మనకి అనేకమైన పనులు, పచ్చళ్ళు పెట్టాలన్నా, వడియాలు పెట్టాలన్నా, లేకపోతే ఇల్లు శుభ్రాలు చేసుకోవాలన్నా, ఇవన్నీ మనం మన అత్తగారి దగ్గర నుంచే నేర్చుకుంటాం. ఎందుకంటే అమ్మ మనకి ఏ పని చెప్పదు. మనకి మన భర్త యొక్క ఇష్టాయిష్టాలు ఏంటి, ఏమంటే ఇష్టపడతారు, ఎటువంటి ఆహారం తింటారు, ఏ టైంలో ఏంటి అన్నీ తెలుసుకోవాలంటే మనం తప్పనిసరిగా అత్తింటి దగ్గర కాపురం చేయవలసిందే. చేస్తేనే అన్నీ ఉంటాయి. మీరు ఇంత వయసు వచ్చింది కదా, మీకు అలాగే అనిపిస్తుంది, మా బాధలు ఏంటో అని చాలామంది అనుకుంటారు. కానీ మనం ఎంత ఒదిగి ఉంటే అంత ఇదిగా ఎదుగుతాం. ఎందుకంటే నలుగురు మనల్ని మెచ్చుకునే విధంగా ఉంటుంది. ఇంకా అంతేకాని మనం మ్యారేజ్ అయిన వెంటనే వేరే కాపురం పెట్టేయాలి, వేరే దూరంగా వెళ్ళిపోవాలి, మనం ఏదో ఫ్రీగా ఉండాలి అని ఎప్పుడు అనుకోకూడదు. ఈ రోజుల్లో చాలామంది అత్తగారితో కలిసి ఉండటానికి ఇష్టపడట్లేదు. కానీ ప్రతి విషయం, ఎందుకంటే వాళ్ళు అత్తగారు వాళ్ళ అత్తగారి దగ్గర నుంచి చాలా నేర్చుకొని ఉంటారు. అవన్నీ చూసి తెలుసుకొని మనం కూడా నేర్చుకుంటే మన పిల్లలకి మనం అవన్నీ నేర్పడానికి ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క టైపులో పూజలైనా, వాళ్ళ యొక్క పద్ధతులైనా ఒక రకంగా ఉంటాయి. అవన్నీ తెలుసుకోవాలంటే తప్పనిసరిగా అత్తింటి కాపురం చెయ్యాలి. నేను నా అభిప్రాయం ఇది. మీలో ఎంతమంది నా అభిప్రాయానికి ఓకే చెప్తారో కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి అత్తగారులు పూర్వంలాగా బాగా గయ్యాళితనంగా ఉండట్లేదు. కోడళ్ళతో చాలా ఫ్రెండ్లీగా ఉండే అత్తగారులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే పూర్వం రోజుల్లో వాళ్ళు అత్తగారులు చాలా ఇదిగా కోడళ్ళు అంటే చాలా బాధలు పెట్టేవారు. దేనికి వాళ్ళకి ఫ్రీడమ్ ఉండేది కాదు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు చదువుకునే వాళ్ళే కాబట్టి ఈ చదువుకున్న పిల్లల దగ్గర నుంచి కూడా వాళ్ళు నేర్చుకొని వాళ్ళు కోడల్ని చాలా ఫ్రెండ్లీగా ఒక ఫ్రెండ్ లాగా కూతురులాగా చూసుకుంటున్నారు. కాబట్టి మనం ఎక్కువగా ఈ ఉమ్మడి కుటుంబాలు లేకపోతే అందరూ కలిసిమెలిసి ఉండటం ఇలాంటివి నేర్చుకొని, కొన్ని కష్ట నష్టాలు ఉంటాయి, కొన్ని మాటలు ఉంటాయి, ఏమి తప్పు కాదు, మనం పడటం వలన ఏమి తప్పు కాదు. ఎందుకంటే మనలో కూడా ఒక విధమైన కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఎందుకంటే మన ఒక పాజిటివ్ థింకింగ్ కూడా మనలో వస్తుంది. వాళ్ళు ఏమన్నా తిట్టినా మనం పడుండాలా అనుకోవద్దు. దానివల్ల మనలోనూ ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఎందుకంటే పెద్దగా ఎవరన్నా ఏమన్నా అన్నా పట్టించుకొని ఎక్కువగా బాధపడిపోయి నన్ను ఎందుకు అనాలి అని ఒకే ఆలోచన లేకుండా మనం బలంగా మన మానసికంగా బలంగా ఉండాలంటే తప్పనిసరిగా ఈ అత్తగారింట్లో మనం కాపురం చేయవలసిందే. ఇలా చేయడం వలన మీకు ఏదైనా కష్టం వచ్చినా లేకపోతే ఏదైనా బాధ వచ్చినా తీర్చడానికి 10 మంది తొందరగా వస్తారు. అలా కాకుండా మనం ఎవరిని పట్టించుకోకుండా మన లైఫ్ ఏంటో మనం అని చూసుకున్న రోజుని మన గురించి కూడా ఎవరు పట్టించుకోరు. ఈ బిజీ లైఫ్లో ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు కాబట్టి చాలామంది మన స్ట్రెస్ తగ్గించుకోవాలంటే తప్పనిసరిగా ఈ అత్తగారింట్లో ఉండాలి. వాళ్ళ యొక్క కుటుంబం అందరితో మనం కలిసిమెలిసి ఉండటం వలన మనకి ఎన్నో రకాలైన ప్రయోజనాలే తప్ప నష్టాలు ఏమీ ఉండవు. కాబట్టి అమ్మాయిలు తప్పనిసరిగా అత్తగారింట్లో కొన్నాళ్ళు కాపురం చేసి వాళ్ళ దగ్గర వాళ్ళ పద్ధతులు మనం నేర్చుకొని మన పిల్లల పిల్లలకి అవన్నీ మనం ఆ సాంప్రదాయాలన్నీ మనం అందిద్దాం.